ఏసీబీ అధికారులు రోగుగుంట మండలం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సోదాలు నిర్వహించారు. ఏసీబీ అడిషనల్ ఎస్పీ శ్రావణి ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది అధికారులు, సిబ్బంది సోదాలు నిర్వహించారు. గత ఆరు నెలల నుంచి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన మ్యూటేషన్ దరఖాస్తులు ఎన్ని, వాటిలో ఎన్నింటిని తిరస్కరించారు, ఎన్ని పెండింగ్లో ఉన్నాయని పరిశీలించారు. ఇతర రికార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. కార్యాలయంలో ఉన్న కంప్యూటర్లను స్వాధీనం చేసుకుని పరిశీలించారు. అనంతరం అడిషనల్ ఎస్పీ శ్రావణి మీడియాతో మాట్లాడుతూ రోలుగుంట తహసీల్దార్ కార్యాలయంలో అవినీతి బాగా పెరిగిపోయిందని, డబ్బులు ఇవ్వనిదే ఏ పని చేయడం లేదంటూ పలువురు రైతులు టోల్ ఫ్రీ నంబరు ఒకటి నాలుగు నాలుగు సున్నా సున్నాకు ఫిర్యాదులు చేయడంతో తనిఖీలు చేపట్టామని తెలిపారు. తనిఖీల సమయంలో వీఆర్ఓ వద్ద పదకొండు వేల రెండు వందల అరవై నాలుగు అన్కౌంటెడ్ నగదు లభించిందని చెప్పారు. కార్యాలయంలో ఇద్దరు ప్రైవేటు వ్యక్తులను ప్రత్యేకంగా నియమించుకున్నట్లు గుర్తించామన్నారు. ఈ సోదాల్లో ఇన్స్పెక్టర్లు ప్రేమ్ కుమార్, విజయ్ కుమార్, ఎస్ఐలు శ్రీనివాసరావు, కిషోర్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అంటే లోపల ఇంకా లోపల ఇంకా మమ్మల్ని తినేవారు కదా, అందుకే.
ఆ, మనకి స్పందన వన్ డబల్ ఫోర్ డబల్ జీరోలో వచ్చిన కంప్లైంట్స్ ప్రకారం మనం ఈరోజు రోలుగుంట ఎంఆర్ఓ ఆఫీస్ పైన surprise check, A C B team surprise check చేయడం జరిగింది. ఆ, ఇక్కడ ఉన్న అన్ని రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. అట్ the same time మనకి ఒక eleven thousand two hundred and exactly eleven thou eleven thousand two hundred and sixty four unaccounted cash కూడా మనకి ఇక్కడ మనం ఆ, దొరికింది. సో అది కూడా వెరిఫై చేస్తున్నాం. ఇది కాకుండా ఒక ఇద్దరు ప్రైవేట్ పర్సన్స్ని కూడా వీళ్ళు ఎంగేజ్ చేసుకున్నారు. ప్రైవేట్ పర్సన్స్ని ఎంగేజ్ చేసుకొని అఫీషియల్ డ్యూటీస్ చేపిస్తున్నారు. అది కూడా మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేస్తాం. ఇంకా మిగతా రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. ఆ, ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, మీకు ఎవరైనా సరే లంచం అడిగినా లేదా మీ పని లంచం ఆ, అనే ఎక్స్పెక్టేషన్తో మీ పని అవ్వట్లేదని మీరు అనుకున్నా వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కాంటాక్ట్ చేయండి. మీ ఏదైతే ఉంటుందో అది అనానమస్గా ఉంచుతాము. అట్ the same time దాని మీద నెసరీ యాక్షన్ తీసుకుంటాము.
అంటే ఇప్పటి వరకు ఏంటేంటి ఐడెంటిఫై అయినాయి?
చెప్పాను కదండి, క్యాష్ ఒకటి దొరికింది, eleven thou eleven thousand odd cash ఒకటి దొరికింది. ప్రైవేట్ పర్సన్స్ని ఎంగేజ్ చేస్తున్నారు వీళ్ళు.
రికార్డ్స్ ట్యాంపరింగ్ ఎలా?
రికార్డ్స్ వెరిఫై చేస్తున్నాం, ట్యాంపరింగ్ కాదు, వెరిఫై చేస్తున్నాం.